Hi friends, welcome to my channel friends. ఇవాళ టమాటా పచ్చడి నిలవ పచ్చడి పెడుతున్నాం ఫ్రెండ్స్. ఒక నెల దాకా ఉంటుంది ఇది. ఉడకబెట్టి పెట్టే పచ్చడి ఇది. నెలకు తెచ్చే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే 2 నెలలు అయినా ఉంటుంది ఇది. ఎండబెట్టిన పచ్చడి కాదు ఫ్రెండ్స్, ఇది ఉడకబెట్టి చేసే పచ్చడి ఇది. వాటికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్ ఇవి. 100 గ్రాములు చింతపండు ఫ్రెండ్స్, ఒక స్పూన్ తెల్లగడ్డలు, మెంతులు ఫ్రెండ్స్.
తెల్లగడ్డలు,
నేను కొలతలతో తర్వాత కేజీకి ఈ కేజీ కాయలు ఫ్రెండ్స్ ఇవి.
కేజీకి
ఉప్పు, ఇది కారము, ఉప్పు రెండు కొలతలు నేను వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ మటుకు వేయించుకొని పొడి కట్టుకోవాలా. ఆవాలు, మెంతులు ఇవి, ఈ తెల్లబాయలు ఒలిసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఈ పీస్ అన్ని తీసుకొని శుభ్రంగా నీట్గా చేసి పెట్టుకొని ఈ కాయలతో కడిగి బాగా తుడిచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, తేమ లేకుండా. ఇవన్నీ కట్ చేసి ఇంక పొయ్యి మీద పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఇదే ఫ్రెండ్స్ ఆవాలు ఈ చిటచిట అనే దాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ మాడబెట్టుకోకూడదు. అవి కొంచెం చిటచిట అనగానే తీసుకొని పక్కన వేసుకోవాలా. బాగా చేసుకొని ఇగో ఫ్రెండ్స్ ఇది చిటచిట అంటున్నాయి, ఏగినాయి. ఇంకా ఈ స్పూను మెంతులు ఫ్రెండ్స్, అవి ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఈ మెంతులు ఎక్కువ వేసినామంటే చేదు వస్తుంది పచ్చడి. మెంతులు తక్కువ వేసుకోవాలి, ఆవాలు ఎక్కువ వేసుకోవాలా. అవి ఇవి కూడా వేగిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి కూడా చిట చిట అంటున్నాయి. కట్ చేస్తా ఫ్రెండ్స్. ఇవి నేను ముందే ఇవన్నీ తీసి పెట్టుకున్నా ఫ్రెండ్స్ ఇవి, అందుకని ఇక్కడ పెడుతున్నాయి. తేమ లేకుండా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, కాయలు కానీ ఏదైనా సరే. ఇట్లా కట్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, ఇవి మగ్గిపోతాయి. అన్నీ కట్ చేసి చూపిస్తా. వాళ్ళన్నీ ముక్కలు గిట్ట మగ్గిపోతాయి. శుభ్రం కొంచెం కాలనీయాలి ఫ్రెండ్స్. దీంట్లో ఒక 3 స్పూన్ల మీద నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్, అవి అడుగు అంటకుండా. ఈ నూనె కాగనిచ్చి ఈ టమోటాలు దాంట్లో వేయాల. ఈ నూనెలో కాగింది ఫ్రెండ్స్ అది. ఇవి టమాటాలన్నీ దాంట్లో వేసుకోవాలా.
అడుగు అంటకుండా బాగా కలుపుకుంటుండాలా. మూత పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. మూత పెట్టుకున్నామంటే అది ఆవిరి పడి నీళ్ళు పడతాయి. మూత పెట్టుకోకుండా ఇట్నే వదిలేసుకొని కలుపుతూ ఉండాలా. ఇదే ఫ్రెండ్స్ చింతపండు ఒలిచి పెట్టుకున్న చింతపండు అది ఇప్పుడు ఆ టమాటాలు మగ్గుతుంటాయి. ఇది 100 గ్రాములు ఫ్రెండ్స్, ఇది కేజీకి 100 గ్రాములు పట్టుద్ది. దాంట్లో వేసుకొని మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవి బాగా మగ్గుతుంది దాంట్లో వేస్తే ఆ నీరుతోటి ఉడికిద్ది బాగా కూడా. కలబెట్టుకోవాలా. మెంతులు ఆవాలు ఆరినాయి ఫ్రెండ్స్. ఇవి పట్టుకొని రావాలి పొడి. ఈ మగ్గుతాయి ఎంతలోకి. ఇదే ఫ్రెండ్స్ ఆవాల పిండి, ఆవాల పిండి పట్టుకొచ్చా. అది మనం లాస్ట్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వాసన పోతుంది అందుకని మూత పెడుతున్నా ఫ్రెండ్స్. అది అట్ట ఉడుకుతుంది. అది మధ్య మధ్యలో బాగా అట్ట కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది అట్ట కలబెట్టి బాగా అవన్నీ పోయేటట్టు బాగా మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవన్నీ కరిగిపోవాలా. కరిగిపోయి బాగా గుజ్జు అయ్యి ఆ తేమ అంతా పోయి గట్టి పడాలి పచ్చడి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కొంచెం ఉండాలా. ఇది ఇట్టున్నప్పుడు మనం పసుపు తీసుకున్నాం కదా ఒక స్పూను, అది వేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఇది బాగా కలుపుకోవాలా. ఇది కూడా మగ్గొచ్చింది ఫ్రెండ్స్, బాగా ఇది మగ్గింది. ఇంకొకరు ఉండాలా. అప్పుడు సాల్టు ఉప్పు చాలా పచ్చడి పెట్టుకున్న పని అయితే కళ్ళు ఉప్పు ఎండలో పెట్టు. అదే ఫ్రెండ్స్ వేసిన పసుపు వేసిన అది మగ్గుతుంది కొంచెము, ఇంకొకరు మగ్గాల. ఆ మగ్గినాక ఇంకా మిగతా వేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఆ లోపు ఇవి తెల్లబాయలు ఉన్నాయి, ఇవి తెల్లబాయలు ఒలిచిపెట్టినవి. అవి ముందే ఒలిచి పెట్టుకోవాలా. ఇవి కొంచెం నలగొట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ తిరగమాతలు వేసుకోవాలి. ఇవి దీంట్లో వేసేది కాదు, తిరగమాతలు వేయాలి. ఇవి కొంచెం నలగొట్టుకోవాలా. నలగొడతా ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ ఇవన్నీ ఇట్లా అట్టని నొక్కోవాలి ఫ్రెండ్స్. ఇవి అట్టా చాలు ఫ్రెండ్స్, ఎందుకంటే నూనెలో వేసినప్పుడు ఈ పగిరి మన మీద పడకుండా ఉంటాయని. ఇంత ఫ్రెండ్స్ ఇది అయింది. ఇది ఇంకా కొంచెం ఆరాలా. ఆరినాక మనం వేసి చూపిస్తా. ఇది ఫ్రెండ్స్ ఇది గిద్ద పట్టుద్ది. గిద్ద అంటే అద్దలో సగం ఫ్రెండ్స్. ఇది గిద్దలో సగము, ఇది అంటే గిద్ద, ఇది అద్దలో సగము. ఈ కేజీ టమాటాలు ఫ్రెండ్స్. ఈ కేజీ టమాటాలకి దీని నిండా గ్లాస్ నిండా ఉప్పు, గ్లాస్ నిండా అది వేయాలి ఫ్రెండ్స్. అది కారము చూపిస్తా ఫ్రెండ్స్.
ఇద్ద ఫ్రెండ్స్, మీరు ఎక్కువ పచ్చడి పెట్టుకోవాలంటే సాల్ట్ వేసుకోకూడదు. కల్లుప్పు ఎండలో పెట్టుకొని దంచుకొని పెట్టేసుకోవాలి. నేను తక్కువ పెట్టుకుంటున్నా కాబట్టి మాకు చాలా ఉండదు ఈ పచ్చడి, అందుకని నేను సాల్ట్ వేసుకుంటున్నా. అది ఇది మరి దీంతోనే కారం, ఇది గిద్ద ఉప్పు గిద్ద కారము, ఇది కొంచెం ఉంది. ఇది అది మనం కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, లేకపోతే ఏం అవసరం లేదు. చూసుకొని కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు, కారం తక్కువ తినే వాళ్ళైతే అది సరిపోద్ది ఫ్రెండ్స్. అది ఇప్పుడు బాగా మొత్తం కలపాలా. అంతా ఫ్రెండ్స్ ఆవపిండి మనం ఆవాలు మెంతులు వేసి పెట్టినాం కదా. ఇదిగో ఫ్రెండ్స్ బాగా పట్టి పెట్టా. దీంట్లో 2 తెల్లబాయలు వేసి పెట్టా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు దీంట్లో వేసి కలపాలి పచ్చట్లో. గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్ పచ్చడి. ఆవపిండి పడితేనే అదిరిపోతుంది. ఇదో ఫ్రెండ్స్ తిరగమాతకి పచ్చట్లోకి ఇదిగో తిరగమాత గింజలు ఫ్రెండ్స్, ఎండుమిర్చి, కరివేపాకు, తెల్లబాయలు ఫ్రెండ్స్. ఇవి బాగా ఏగనిచ్చి చల్లంగా చల్లారిపోవాలి ఫ్రెండ్స్. ఇవి చల్లారిన తర్వాతనే పచ్చట్లు వేసుకోవాలా. వేడి మట్టుకు వేయకూడదు, ఎందుకంటే బూజు వచ్చుద్ది. వేడి మీద ఎత్తే చెమట బట్టి బూజు వచ్చుద్ది. చల్లంగా చల్లారిపోయిన తర్వాత 2 నిమిషాలు బాగా చూసుకొని బాగా ఆరిపోయిన తర్వాత కలపెట్టుకోవాలా. అదే ఫ్రెండ్స్ అటు కలబెట్టుకుంటున్నా మాడనేయకూడదు, మాడి చేదు వస్తుంది. అది కొంచెం అట్లా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ ఏడికి ఇంకా ఏగిపోతుంది ఫ్రెండ్స్. అవి శుభ్రంగా ఫ్రెండ్స్ బాగా ఆరిపోయింది ఇది పచ్చడి అంతా. ఇప్పుడు ఇది తిరగమాత చూపించినా కదా మీకు, దీంట్లో వేయాలి ఫ్రెండ్స్. అది ఇదంతా బాగా కలబెట్టుకోవాలి.
షేర్ చేయండి ఫ్రెండ్స్, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.